స్వాగతం భవన నిర్మాణ కార్మికు సంఘం భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కార్మికులకు సంక్షేమ పథకాలను తక్షణం అమలు చేయాలని అనగా ప్రమాద ప్రమాదతో సరిపోయినటువంటి కార్మికులకు పది లక్షలు ఎక్సై ఇవ్వాలని సహజ మరణం కార్మికులకు ఐదు లక్షలు ఇవ్వాలని మహిళా కార్మికులకు ప్రసూతి కింద యాభై వేలు ఇవ్వాలని అదేవిధంగా బీహార్ తరాలు ఎల్కేజీ ఫీజు వరకు ఉచిత వైద్యంతో పాటు విద్యను అందించాలని తదితర డిమాండ్లతో ఆగస్టు పంతొమ్మిదవ తేదీన ఆంధ్రప్రదేశ్ బిల్డింగ్ వర్కర్స్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అదేవిధంగా భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కమిటీ ఐఎఫ్టీ ఆధ్వర్యంలో విజయవాడ సౌక్ దగ్గర మహా కార్యక్రమం జరుగుతూ ఉన్నది ఆ ధర్నా కార్యక్రమానికి జిల్లాలో నుండి రంగ కార్మికులు మొత్తం కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క మహాధర్నాన్ని దీపం చేయాలని చెప్పని ఐఎఫ్టీగా మేము కార్మిక వర్గానికి కోరుతున్నాం అలాగే రాష్ట్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అనేక పోరాటాలు బలిదాలతో సాధించుకున్నటువంటి కార్మిక హక్కులన్నీ మొత్తం కూడా ఇవాళ కార్పొరేట్ శక్తులకు సంపన్న వర్గాలకు అనుకూలంగా ఇవాళ నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉంటే ఆ నలభై నాలుగు కార్మిక చట్టాలను మొత్తం కూడా రద్దు చేసి నాలుగు కోట్ల తీసుకుని వచ్చి ఇవాళ కార్మికులు ప్రధానంగా సమ్మె హక్కు కానీ సంఘం హక్కు కానీ సమాన పనికి సమాన వేతనకు కానీ ఇవన్నీ లేకుండా మొత్తం కూడా శ్రీకాకుళ నగర కార్మికులకు సాధించుకున్న ఎనిమిది గంటల పరిమితాలను కూడా తోట్లో పొడిసి ఈనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం పదికి పన్నెండు గంటల పరిమితాన్ని సర్వేగంగా తీసుకొనిస్తా ఉన్నారు దీనికి వ్యతిరేకంగా అసంతరంగా కార్మికులు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేయాలని చెప్పని ఐఎఫ్టీగా మేము పిలుపునిస్తున్నాం అదేవిధంగా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం కూడా ఈ దేశ సంపదను మొత్తం కొలగొట్టి కార్పొరేట్ శక్తులకు కారు చక్కగా కట్టుబెడుతూ ఇవాళ ప్రభుత్వ సంస్థలు మొత్తం కూడా ఒకటి ఒకటిగా ఇవాళ మొత్తం కూడా ప్రైవేట్ ప్రైవేట్ పనులు చేస్తున్నారు ఆర్టీసీ కానించి ఇవాళ మొత్తం రైల్వే కాడించి మొత్తం అన్ని అన్ని కూడా ఇవాళ ప్రైవేట్ పనులు చేసే పరిస్థితి ఇవాళ ఒక వైపున సరి వేగంగా తీసుకొస్తారు దీనికి వ్యతిరేకంగా కార్మికులు కర్షకులు మొత్తం కూడా ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం అదే విధంగా మొత్తం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకు కార్మిక కర్షక వ్యతిరేక రైతు వ్యతిరేక విధానాన్ని విధంగా కొట్టే విధంగా జరిగే ఆగస్టు పంతొమ్మిది జరిగే మహాధర్ణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్మిక వర్గం కూడా తరలించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని కార్మిక వర్గానికి మేము పిలుపునిస్తూ పిలుపునిస్తా ఉన్నాం